Prabhir Purkayasta ఇంగ్లీష్లో keeping up the good fight అనే పేరుతోటి ఆయన జ్ఞాపకాలు రాశారు. దాన్ని అలుపెరగ అలుపెరగని పోరాటం అని అనువాదం చేశారు. అలుపెరగని పోరాటం అనేది బాగుంది అనువాదం, కానీ ఇంగ్లీషు భాషలో ఉన్నది ఇంకా బాగున్నట్టు అనిపించింది. ఇది అలుపెరగని పోరాటం మాత్రమే కాదు, ఆగిపోని పోరాటం. ఒకసారి నిర్బంధం ప్రయోగిస్తే, కష్టం వస్తే పోరాటం చేసేవాళ్ళు చాలా మంది ఆగిపోతారు, లేకపోతే నెమ్మదిస్తారు, స్లో అయిపోతారు, కొంతమంది జంప్ అయిపోతారు, ఆశయాన్ని వదులుకొని పోతారు. కానీ prabhir purkayasta ఎమర్జెన్సీలో అరెస్ట్ అయి జైల్లో ఉండి బయటకు వచ్చి ఆ పోరాటాన్ని కొనసాగించాడు. ఆ కొనసాగించినందుకు ప్రతిఫలంగా మళ్ళీ జైలుకి ఇప్పుడు వెళ్ళున్నాడు. ఆయన టైటిల్ ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ జైలు నుంచి వస్తే మళ్ళీ పోరాటం కొనసాగిస్తాను. ఆ పోరాటం కూడా మంచి పోరాటం, గుడ్ ఫైట్. సమాజం యొక్క మార్పు కోసం వాటి కోసం ఇప్పటి వరకు ఏదైతే చేస్తున్నామో ఆ పోరాటాన్ని కొనసాగిస్తానని చెప్పేసి దాంట్లో ఉన్నది. మీరు పుస్తకం మొత్తం చదివితే సందేశం ఇదే, అందుకని మీరు చదవడం మంచిది. ఇప్పుడు మేమేం చెప్పినది modi గారు అన్నట్టు ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా పుస్తకంలో ఉంటుంది. కాబట్టి మీరు ఆ పుస్తకాన్ని చదవడమే మంచిది. ఆ పుస్తకంలో విశేషం ఏమిటంటే, ఇంగ్లీష్లో ఉండే నుడికారం తెలుగులోకి రావడం కష్టం. అలాగే తెలుగులో ఉండే నుడికారం ఇంగ్లీష్లో కూడా సులభంగా వెళ్ళదు. కానీ ఇంగ్లీష్ చదివితే ఆ పుస్తకంలో ఉండే సెటైర్, వ్యంగ్యం, హాస్యం, ఎంత కష్టాన్నైనా ఒక విప్లవకారుడు ఎంత సులభంగా ఎదుర్కొంటాడు అని చెప్పేసి ఆ విశ్వాసం ఆ పుస్తకం చూస్తే కలుగుద్ది. ఒక చోట ఎమర్జెన్సీ గురించి రాస్తాడు. ఒక ప్రముఖ వ్యాపారిని ఎమర్జెన్సీలో అరెస్ట్ చేస్తారు. అదంతా వివరాలు ఉన్నాయి. దాంట్లో ఒక చివరి వాక్యం రాస్తారు, ఎందుకు అరెస్ట్ చేశారు? ఎమర్జెన్సీలో ధరల పట్టికను ఒక పట్టికని ప్రతి షాప్ ముందు పెట్టాలి. ఆ వ్యాపారి ఆ పట్టిక పెట్టలేదు. ఈ వ్యాపారి ధరల పట్టిక ముందు పెట్టలేదు కాబట్టి, దేశ భద్రతకు ప్రమాదం తెచ్చాడు కాబట్టి వీడిని అరెస్ట్ చేస్తున్నామని కేసు పెట్టారు. దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఎంత హాస్యాస్పదంగా కేసు ఉంది అనేది ఒకటి. ఎమర్జెన్సీ అంటే దానికి నేరం ఇటువంటి ఏమి అక్కర్లేదు, ఎంత స్వల్ప కారణమైనా కారణం లేకుండానైనా మిమ్మల్ని జైల్లో పెట్టేస్తారు అని చెప్పేసి రెండు దాంట్లో కనపడతాయి మనకి. ఇటువంటి ఎన్నో మన దాంట్లో కనపడతాయి. ఇంకొక వ్యంగ్యం మనకి దాంట్లో చూస్తారు. జైల్లో ఎమర్జెన్సీ కదా, కాంగ్రెస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, అప్పుడు బీజేపీ లేదు, కమ్యూనిస్టులు అందరూ, మావోయిస్టులు అందరూ కలిసి జైల్లో ఉన్నారు, సెల్లో ఉన్నారు, కలిసి మాట్లాడుకుంటున్నారు, వాదించుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. భోజనం దగ్గరకు వచ్చేసరికి వెజిటేరియన్ వాళ్ళు ఒక పక్కకి, నాన్ వెజిటేరియన్ వాళ్ళు ఒక పక్కకి వెళ్ళిపోతున్నారు. రాజకీయాల్లోనైనా కలిసి ఉంటారేమో కానీ ఈ దేశంలో కుల వ్యవస్థ మూలంగా తిండిలో కూడా కలిసి లేకుండా బతికే పరిస్థితి మన దేశానికి ఉందని చెప్పేసి ఆయన రాస్తాడు. ఇటువంటివి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అంటే ఒక విప్లవకారుడు కూడా హాస్యాస్పదంగా ఉండగలడు, వ్యంగ్యం రాయగలడు, ఎంత కష్టాన్నైనా సులభంగా ఎదుర్కోగలడు అని చెప్పేసి అది మనకు ఆ పుస్తకం చదివితే అర్థం అవుద్ది. ఇటువంటివి ఎన్నో ఉన్నాయి, మీరు వాటిని చదవండి. దీనిలో ప్రముఖంగా అశోక్ అశోక్ లతా జైన్ అని చెప్పేసి మీకు వినపడుద్ది. ఒక రకంగా ఆమె ఈ పుర్కాయస్తా ఎమర్జెన్సీలో జైలుకు పోవడానికి కారణం, మొదటి ఎమర్జెన్సీలో జైలుకు పోవడానికి కారణం అని చెప్పుకోవచ్చు. ఈ అశోక్ లతా జైన్ ని తర్వాత పుర్కాయస్తా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పెళ్లి కూడా చేసుకుంటాడు. నరసింహరావు చెప్పినట్టు ఆమె జేఎన్యూలో ఒక ఎస్ఎఫ్ఐ కార్యకర్త, ముఖ్యమైన కార్యకర్త. ఆమెకు ఉద్యమానికి నాయకత్వం వహించిందని ఎమర్జెన్సీలో ఆమెని బర్తరఫ్ చేశారు యూనివర్సిటీ నుంచి. ఆమెను బర్తరఫ్ చేసిన దానికి వ్యతిరేకంగా మూడు రోజుల పాటు జేఎన్యూలో సమ్మె చేశారు. ఆ సమ్మె చేస్తున్న సందర్భంలో రెండో రోజున అప్పుడు జేఎన్యూలో చదువుతున్న మేనకా గాంధీ యూనివర్సిటీ క్లాసుకు పోవడానికి వచ్చింది. అప్పుడు మన నరసింహరావు చెప్పినట్టు త్రిపాఠి ఎస్ఎఫ్ఐ నాయకుడు, ఈ పుర్కాయస్తా, త్రిపాఠి, అశోక్ వీళ్ళందరూ అక్కడ కూర్చొని ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ మన మహిళనే, మీ మహిళనే బర్తరఫ్ చేశారు, మీరు క్లాస్కి వెళ్ళడం న్యాయమేనా అంటే ఆమె తిరిగిపోయింది. తిరిగిపోయి ఏం చేసింది, ఆయన ఆమె భర్త సంజయ్ గాంధీ, మీకు అందరికి జ్ఞాపకం ఉంటుంది ఎమర్జెన్సీ, సంజయ్ గాంధీకి చెప్పింది. సంజయ్ గాంధీ హోమ్ మినిస్టర్ని, పోలీసుల్ని అందరినీ పెట్టి మా ఆవిడ్ని ఆపేవాడు ఎవడున్నాడు జైలులో, వాడి సంగతి చూడండి అని చెప్పారు. ఆ పోలీసు వాళ్ళు వచ్చారు, కనపడిన పుర్కాయస్థను వేసుకొని పోయారు, జైల్లో పడేశారు. జైల్లో పడేసిన తర్వాత అర్థమైంది అసలు వాడు కాదు వీడు ఇంకోవాడు అని చెప్పేసి. వాళ్ళు త్రిపాఠి కోసం వచ్చారు, పురకాయస్థను వేసుకుపోయారు. ఒకసారి తీసుకెళ్ళిన తర్వాత ఎట్ట విడుదల చేస్తారు అంటే ఇంత చేతగాని ప్రభుత్వమా ఇది, ఒక మనిషిని కూడా గుర్తించలేనంత చేతగాని నిఘా వ్యవస్థ ఇది అని చెప్పేసి మళ్ళీ ఎగతాళి చేస్తారు ఎమర్జెన్సీని. అంటే మోస్ట్ ఎఫిషియెంట్ ఎమర్జెన్సీ ఎందుకు పెట్టారు? క్రమశిక్షణ లేదు, సామర్థ్యం లేదు, ఆలస్యం అయిపోతుంది, కాబట్టి వాటన్నిటిని రిస్టోర్ చేయడం కోసం ఎమర్జెన్సీ పెట్టామని చెప్పారు. ఇంత చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి ఎగతాళి చేస్తారని ఈయన అలాగే ఉంచేశారు. ఇవన్నీ దీంట్లో మనకు కనపడతాయి. నేను చెప్పదలుచుకుంది, ఆ అశోక్ లతా జైన్ గారు మా కంటెంపరీ. నేను ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ కమిటీలో ఉన్నాను, ఆమె కూడా ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ కమిటీలో ఉండేది. ఆమె దురదృష్టవశాత్తు కాన్పులో బిడ్డను ప్రసవించి ఆ తర్వాత కాంప్లికేషన్స్ వచ్చి చనిపోయింది. బహుశా ఆమె బతికుంటే ఎంత గొప్ప నాయకురాలు ఏదో మనకి అనిపిస్తుంది. అక్కడి నుంచి ప్రభీర్ కార్యక్రమం ప్రారంభమవుద్ది. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి ఎప్పుడు తిరిగి చూడాల. ఒక ఫార్మల్ గా పార్టీ వ్యవస్థలో పలానా కమిటీలో పలానా నాయకుడిగా లేకపోయినా ఆయన పనిచేసిన రంగాల్లో గొప్ప గొప్ప నాయకుల కన్నా ఏమీ తీసిపోని పద్ధతిలో మేమందరం గొప్ప గొప్ప నాయకులు అనుకోవచ్చు, కానీ ఆయన పనిచేసిన రంగాల్లో మేము పోతే మేము పనిచేయగలిగిన పరిస్థితి లేదు. ఆమె సైన్స్ రంగంలో పనిచేశాడు. ఎన్రాన్ కంపెనీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగినప్పుడు దాంట్లో ముఖ్యమైన పాత్ర నిర్వహించాడు. భోపాల్ గ్యాస్ ట్రాజెడీ జరిగినప్పుడు దాంట్లో ముఖ్యమైన పాత్ర నిర్వహించారు. ఇప్పుడు కూడా స్వేచ్ఛ సాఫ్ట్వేర్, ఫ్రీ సాఫ్ట్వేర్ ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తున్నారు. అటువంటి పద్ధతిలో ఆయన మార్పు కోసం కృషి కొనసాగిస్తున్నాడు. అటువంటి కార్యకర్తలు మనకి ఈరోజు అవసరం ఉన్నది. అనేక విషయాలు దాంట్లో చెప్తారు. కానీ నేను ఇక్కడ చెప్పదలుచుకుంది, ఆయన పాలకులు డెబ్బై ఐదులో ఎమర్జెన్సీలో అరెస్ట్ చేశారు. ఆ రోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ రోజు మళ్ళీ బీజేపీ వాళ్ళు అరెస్ట్ చేశారు, ఇప్పుడు జైల్లో ఉన్నాడు. కాంగ్రెస్ బీజేపీలు మారినాయి తప్ప జైళ్ళు ఏం మారినట్లేదు, అరెస్టులు ఏం మారినట్లేదు, ఈ నిర్బంధం ఏం మారినట్లేదు. ఎందుకు, ఏమిటి కారణం అని చెప్పేసేది కూడా మనం విశ్లేషణ చేసుకోవాలి. దాంట్లో స్పష్టంగా మనకి కనిపిస్తుంది. ఆ రోజు ఎలా ఎదుర్కొన్నారు, దాన్ని ఎలా ప్రతిఘటించారు అనేది తెలుసుకుంటే ఈ రోజు మనం ఎదుర్కోగలం, ఎలా ఎదుర్కోవాలి, ఎలా ప్రతిఘటించాలని చెప్పేసి కూడా మనకు అర్థమవుతుంది. ఇందాక డాక్టర్ గోపి ఇక్కడ చెప్పాడు, మళ్ళీ బీజేపీ గెలిస్తే మళ్ళీ మనం అందరం అక్కడ ఉంటామేమో. నేను అంత పెసిమిజం ఏం లేదు నాకు. ఆ రోజు ఇందిరాగాంధీ ఆ ఎమర్జెన్సీ ఎట్టా పోయిందో ఈ ఎమర్జెన్సీ కూడా పోద్ది, మనల్ని అందరిని జైల్లో వేసినా వాళ్ళు అక్కడ ఉండలేరు, అది సందేహం లేదు. అంత అంత చేతగాని ప్రజలేం కాదు భారతదేశం ప్రజలు. నియంతృత్వాన్ని ఎదుర్కొనే శక్తి ఉంది. ఆలస్యం కావచ్చు, తొందర కావచ్చు, మనం అందరం అట్లాంటి షాకుల నుంచి కోలుకొని తేరుకొని మనం ప్రతిఘటించే దానికి కొన్ని. కానీ ఈ దేశంలో వాళ్ళు అనుకున్నట్టు ఒక నిరంకుశత్వాన్ని వాటన్నిటిని యథేచ్ఛగా చేస్తే అవన్నీ కొనసాగుతాయి అని చెప్పేసి. అందుకని ప్రకాష్ చెప్తాడు, ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ప్రజల్లో అంత చలనం రాలా. జేఎన్యూలో ఉద్యమం జరిగింది, కేరళలో ట్రేడ్ యూనియన్ ఉద్యమం జరిగింది, ఆంధ్ర ఆంధ్ర యూనివర్సిటీలో మేము హాస్టల్లో ఉద్యమం చేసాం. ఏ ఉద్యమం చేసాం? హాస్టల్లో అన్నంలో పురుగులు వచ్చినాయని మేము సమ్మె చేసాం. ఉద్యమం పురుగుల కోసం అన్నట్టే ఉంది, కానీ ఎమర్జెన్సీలో సమ్మె చేయడం అనేది ఒక విప్లవం. ఇప్పుడు సంజయ్ గాంధీ అంటున్నారు, ఎమర్జెన్సీలో ఒక గదిలో ఎన్ఎస్సిఐ నాయకుడు సుబ్రా సుబ్బారావు అని ఉండేవాడు. అతని టేబుల్ మీద సంజయ్ గాంధీ బొమ్మ ఉండేది. రోజు ఉదయం వైస్ ఛాన్సలర్ అతని రూమ్కి వచ్చి నమస్కారం చేసి, సంజయ్ గాంధీకి నమస్కారం చేసి అతను చెప్పిన మాటలు వినిపోయేవాడు విసి. అటువంటి పరిస్థితి ఉండేది ఎమర్జెన్సీలో. వాటికి వ్యతిరేకంగా మాట్లాడటం, తిరుగుబాటు చేయడం అంత సులభంగా రాలా. ఎమర్జెన్సీ ఎత్తేసింది, నాకు ఎదురు లేదు, తిరుగులేదు, ఈ ప్రజలందరూ అనామకులుగా ఉన్నారు, ప్రతిఘటించడం లేదు, మాట్లాడటం లేదు, కాబట్టి నాకే మళ్ళీ ఓట్లు వేసేసి గెలిపిస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ డెబ్బై ఏడు ఎన్నికల్లో ఏం చెప్పారు చూడండి. ఒకవేళ ఎన్నికల్లో చేయకపోయినా ఆ తర్వాత ప్రతిఘటన తప్పదు. హిట్లర్ కూడా ఎన్నికల్లోనే గెలిచాడు. మళ్ళీ ఎన్నికల్లో హిట్లర్ ఓడిపోకపోవచ్చు. మొత్తం సైన్యాన్ని వీటన్నిటిని ఉపయోగించి అణిచివేయాలని ప్రయత్నం చేస్తే మొత్తం ప్రపంచం మొత్తం మూడుకొని ఉంది. అందుకని మనం అంతా నిరాశాజనకంగా ఉండక్కర్లేదు. భయపడే వాళ్ళకి నిరాశ ఉంటుంది, ధైర్యం కలిగిన వాళ్ళకి ఎదురు తిరుగుతాం. ఎదురు తిరిగితే ఈ రోజు కాకపోతే రేపైనా న్యాయం సత్యం గెలుస్తుంది, ప్రజాస్వామ్యం గెలుస్తుంది తప్ప నియంతలు గెలుస్తారని చెప్పేసి మనం అనుకోలేము. ఆ విశ్వాసం ఈ పుస్తకం చూస్తే మనకు కను కలుగుద్ది. అటువంటి విశ్వాసం ఈ పుస్తకంలో మనకి కనపడుద్ది. అది మీరు చూడాల్సింది. అందుకని ఆ పుస్తకాన్ని చదవండి. దాని గురించి మనం ఎక్కువ చెప్పి ఆ పుస్తకంలో ఆసక్తిని తగ్గించడం మంచిది కాదు. కానీ ఒక్క విషయం చెప్తాను ఈ విషయంలోనే. modi గారు ఏమన్నారు, ఈ పదేళ్లలో మీరు ట్రైలర్ చూశారని చెప్పారు, ఇప్పుడు మళ్ళీ గెలిపించండి, మిమ్మల్ని అసలు సినిమా చూపిస్తామని చెప్పేసి. ఏదో సినిమాలో ఒక పాట ఉంది, ఏం ఏం పాట అది? ఆ సినిమా చూపిస్తామామో, అదేనా? మనకు సినిమా చూపిస్తామామో అంటున్నాడు. ఏం సినిమా చూపిస్తాడు modi గారు తెలియదు. కానీ ఒకటి మాత్రం నాకు అర్థమవుతుంది, ఏమో సినిమా చూపిస్తాడనేది. ఇప్పుడు ఇంకా రాజ్యాంగం అక్కడే ఉంది. ఆ రాజ్యాంగాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎలకలు కొట్టినట్టు చిల్లులు పెడుతున్నారు. రేపు ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేయాలని చెప్పేసి ఆలోచన బీజేపీకి ఉంది. అంతకుముందు అధ్యక్ష తరహా పరిపాలన పెట్టాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తే ఎదురు తిరిగితే దాన్ని పక్కకు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ అట్లాంటి ప్రయత్నం చేసి అధ్యక్ష తరహా పరిపాలన పెట్టి సర్వ హక్కులు అధ్యక్షుడికి మార్పించేసి ఆ రూపంలో చేసినా చేయొచ్చు. దానికి ఇంతకుముందు ప్రయత్నం జరిగింది కాబట్టి రాబోయే కాలంలో పూర్తి మెజారిటీ సాధించి ఆ ప్రయత్నానికి పూనుకోవచ్చు. దానికి పరోక్షమైన రూపం వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ ఇప్పుడు ప్రతిపాదన చేస్తున్నారు. కోవిడ్ కమిటీ కాదు, కోవింద్ కమిటీని కోవింద్ కమిటీని వేశారు. వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు, క్రమేణా అటువంటి తీసుకురావాలని చెప్పారు. అటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేసిన ఈ భారత ఉపఖండం లాంటి దేశాన్ని అదొక నిరంకుశ ప్రభుత్వం పరిపాలించినట్టు దేవత ప్రజాస్వామ్యం కావుండదు. అటువంటి మార్పు తీసుకురావచ్చు. అలాగే వాళ్ళు ప్రత్యక్షంగా ఈ మధ్య కాలంలో పోటీ చేసే కొంతమంది బీజేపీ నాయకులు చెప్పారు, మాకు మూడు వందల డెబ్బై కావాలా, నాలుగు వందలు కావాలి. ఎందుకు కావాలంటే రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలంటే టూ థర్డ్ మెజారిటీ కావాలి కాబట్టి మా modi గారు మూడు వందల డెబ్బై నాలుగు వందలు అడుగుతున్నారు. అవే కనుక మీరు ఇస్తే రాజ్యాంగంలో ఉండే లౌకికవాదం అనే పదం ఉందే అది తీసేసి మేము దీన్ని ఒక మత రాజ్యాంగం మత రాజ్యాంగం చేసేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దానికోసం ప్రయత్నం చేయొచ్చు, ఫుల్ సినిమాలో అది ఉండొచ్చు. ఇటువంటివి ఇప్పుడు జడ్జెస్ నియామకంలో కొన్ని ప్రక్రియలు ఉన్నాయి, వాటిలో కొన్ని లోపాలు ఉన్నాయి, మనం కూడా మార్చాలంటున్నాం, వాళ్ళు మార్చాలంటున్నారు. వాళ్ళు మార్చడం లోపాలు సవరించడానికి కాదు, ఇప్పుడు ఇంకేదైనా మంచి ఉంటే దాన్ని సవరించడానికి ఇప్పుడు వాళ్ళు అంటే పూర్తిగా తమ ఆధీనంలో ఉండే జడ్జెస్ నియమించుకోవడానికి, అంటే ఇంకా ఎక్కడైనా ఏదైనా వ్యవస్థలు తమ నియంత్రణలో లేకుండా స్వతంత్రంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంటే అటువంటి వాటిని ఇంకా సంపూర్ణంగా తమ గుప్పిట్లో తెచ్చుకునే మార్పులు చేసేదానికి ప్రయత్నం చేస్తారు. అలాగే లౌకికవాదానికి సంబంధించి రేపు వన్ అధ్యక్ష తరహా పరిపాలన వచ్చినా, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వచ్చినా, ఇప్పుడు ఫైనాన్స్ కమిషన్ కమిషన్ ని పనగారియా అని చెప్పేసి ఒక ఆర్థిక శాస్త్రవేత్త, ఆయన నాయకత్వాన్ని ఫైనాన్స్ కమిషన్ వేశారు. అతను ఇంతకు ముందు భగవతి అని ఉండేవాడు, ఆయన శిష్యుడు పనగారియా. ఈ పనగారియాలు భగవతులు ఈ modi గారు అమిత్ షాల కన్నా మించిపోయిన వాళ్ళు. మించిపోయినట్టు ఈ రాష్ట్రాల్లో ఉండకూడదు, ఈ రాష్ట్రాలకి రాష్ట్రాలకి హక్కులు ఉండకూడదు అని చెప్పేసి చెప్పేవాళ్ళు. వాళ్ళు రేపు ఫైనాన్స్ కమిషన్ ఇప్పటికే రాష్ట్రాలకు ఉండే ఆర్థిక హక్కులు, చట్టబద్ధమైన హక్కులు ఇట్లాంటివన్నీ తొలగించుకుంటూ పోతే రేపు అవి సంపూర్ణంగా చేసి ఈ రాష్ట్రాలను కూడా మున్సిపాలిటీల స్థాయికి దిగదార్చి కేంద్రం పెత్తనం కింద పనిచేసే పరిస్థితి తీసుకొస్తారు. ఇప్పుడే మీరు ట్రైలర్ చూశారు. ఇప్పుడు పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రులు కాదు, గవర్నర్ల ద్వారా పరిపాలన చేయాలని చెప్పేసి కేంద్రం ప్రయత్నం చేస్తుంది. రేపు ఈ ముసుగు కూడా ఉండదు. ఈ ముసుగు కూడా తొలగించి రాష్ట్రాలు ప్రతిపత్తిని సర్వనాశనం చేసే పరిస్థితి వస్తుంది. అందుకే అది ఫుల్ సినిమా అయి ఉండొచ్చు. ఇక సామాజిక న్యాయం ఉంది, రిజర్వేషన్లు ఉన్నాయి, ఇంకా కొద్దిగా గొప్ప నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రధానమంత్రి అలాగే నీతి ఆయోగ్ రెండు వందల యాభై నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరించాలి అని చెప్పేసి మూడేళ్లలో ప్రణాళిక రూపొందించింది, ప్రణాళిక వేసింది. కానీ ఇప్పుడు వరకు చేయలేకపోయారు. ఆ ప్రణాళికలో మొదటి సంవత్సరం చేయాలనుకున్న స్టీల్ ప్లాంట్ ఇప్పుడు వరకు చేయలేకపోయారు. మూడు సంవత్సరాల నుంచి ఇప్పుడు అక్కడ ఆందోళన జరుగుతుంది, ఆందోళన భయపడి చేయలేకపోయారు.
కానీ రేపు ఫుల్ సినిమా వస్తే ఈ రెండు వందల యాభై నాలుగు పరిశ్రమలన్నింటినీ మనల్ని నోరు నొక్కైనా, మనల్ని జైల్లో కుక్కైనా కానీ వీటన్నిటిని చేసే అవకాశం ఉంది. వాటన్నిటిలో ఇప్పుడు ఎయిర్లైన్స్ని ప్రైవేటీకరణ చేస్తారు. రేపు రైల్వేలు ఉన్నాయి, రేపు ఇంకా ఓడరేవులు ఉన్నాయి, ఎఫ్సిఐ గోడౌన్లు ఉన్నాయి, ఇంకా అనేకం ఉన్నాయి. వాటన్నిటిని ప్రైవేటీకరిస్తారు. అవన్నీ ప్రైవేటీకరించిన తర్వాత ఇంక రిజర్వేషన్ ఉళ్ళక్కే, ఏనుగు మింగిన ఎలగపండే. ఒకవేళ రాజ్యాంగంలో ఎక్కడన్నా రాసుకున్నా నీకేమి ఉపయోగం ఉండవు. మౌలికమైన అంశాలన్నీ ఈ ప్రభుత్వ రంగం మూలంగానే మనకు కాస్త స్వావలంబన, మన కాళ్ళ మీద మనం నిలబడే ఒక స్వావలంబన ఉంది. ఆ స్వావలంబన కూడా పద్ది. ఇప్పుడు నరసింహారావు చెప్పారు, యూనివర్సిటీలు కొద్ది గొప్ప యూనివర్సిటీలు ఇక్కడ తెలివితేటలను సృష్టిస్తున్నాయి. రేపు అవన్నీ ఇప్పుడే ప్రైవేటీకరణ అయిపోతుంది మొత్తం, వాటన్నిటి ప్రైవేట్ చేసే పరిస్థితి వస్తుంది. ఈ మధ్య ఒక విషయం రఘురామ్ రాజన్ చెప్పాడు, ఈ దేశంలో చిప్లు కంపెనీ పెడతారట. చిప్స్ అంటే మీకు తెలుసు, మన స్మార్ట్ ఫోన్లన్నింటిలో చిప్స్ ఉంటాయి. ఈ చిప్పుల్ని తయారు చేసే కంపెనీ మన దేశంలో పెడతాం, అది మన దేశం పురోగతికి చాలా గొప్ప విషయం అని చెప్పేసి ఆయన డప్పాలు కొట్టి ఆ చిప్పుల కంపెనీ పెట్టేవాళ్ళకి లక్ష కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తామని ప్రకటించారు. ఆ చిప్పుల కంపెనీ పెట్టడానికి లక్ష కోట్లు వస్తాయి కదా, తలా ఒక కంపెనీని పెడతామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. ఈ చిప్పుల కంపెనీ పెడితే ఏమొస్తుంది? ఒక్క ఉద్యోగం రాదు. అత్యంత అధునాతనమైన కొద్ది మందికి ఎక్కడో ఇంజనీర్లకు టాప్ కొద్ది మందికి వస్తే ఒక్క ఉద్యోగం రాదు. ఒక్క ఒక్క ఉద్యోగం రాని ఈ ఫ్యాక్టరీలు పెట్టేదానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టేవాడు. ఈ దేశంలో నూటికి ఇరవై మంది ఇంకా నిరుద్యోగులుగా ఉన్నారు, ఉద్యోగాలు లేక. నూట నలభై కోట్ల జనాభాలో ఉన్నారు. ఆ యువకులందరికీ ఉపయోగపడే ఒక ఆర్థిక ప్రణాళిక, అటువంటి పరిశ్రమలు పెట్టేదానికి ఒక్క రూపాయి కూడా సబ్సిడీ ఇవ్వలేదు. అంటే విదేశాల మీద ఆధారపడి, సాంకేతిక పరిజ్ఞానం మీద ఆధారపడి, విదేశీ పెట్టుబడి మీద ఆధారపడి వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించడం తప్ప మన దేశంలో మన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి modi గారు చేయలే. అంతా స్వదేశం స్వదేశం అని చెప్తారు. మా వేదాల్లో అన్నీ ఉన్నాయని చూడమంటారు. ఇది కూడా వేదంలో ఉండి ఉండొచ్చు. విదేశీ పెట్టుబడులను తీసుకురండి, వాళ్ళకి లాభాలు ఇవ్వండి, మన దేశాన్ని అభివృద్ధి జరగని చిన్న చిన్న వేదాల్లో రాసి ఉండొచ్చు బహుశా. ఎందుకంటే అటువంటి పద్ధతిలో ఈరోజు జరుగుతుంది. సాంకేతిక పరిజ్ఞానంలో purkayasta చాలా దిట్ట. ఈ సాంకేతిక పరిజ్ఞానం యొక్క స్వభావం ఏంటి? ఆ సాంకేతిక పరిజ్ఞానం వర్గ ప్రయోజనానికి ఎలా ఉపయోగపడుద్ది? మన దేశాన్ని సాంకేతిక పరిజ్ఞానం పెరగకుండా, మన దేశంలో ఆధునికమైన కార్లు రావచ్చు, మన దేశం చంద్రమండలానికి కూడా పంపొచ్చు, కానీ పరికరాలన్నీ విదేశాల నుంచి వచ్చి ఒక సాంకేతిక పరిజ్ఞానం కూడా మనకు తెలియకపోతే అదేమి అభివృద్ధి అనిపించుకోదు. అటువంటి పద్ధతిలో ఈరోజు చేస్తున్నారు. రేపు ఇది ఇంకా పూర్తిగా రక్షణ రంగంలోనూ అన్ని రంగాల్లోనూ ఇది పూర్తిగా పెరిగిపోయేదానికి అవకాశం ఉన్నది. అందుకని మనకు ఫుల్ సినిమా వస్తే ఇట్లా ఉంటుంది. వాళ్ళ బాధ అంతా ఏంటంటే, కాంగ్రెస్ పదేళ్లు ఉండి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సరళీకరణ విధానం వాళ్ళు ప్రవేశపెట్టి, ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ మన్మోహన్ సింగ్ నాయకత్వం ఉన్న అనేక విధానాలు వాళ్లే ఈ పెట్టినా వాళ్ళు అమలు చేయలేకపోయారు. ఎందుకంటే ప్రజలు ప్రతిఘటన చేశారు. వాళ్ళు కూడా లిబరల్ లిబరల్ రాజకీయాలు ఉన్నవాళ్ళు కాబట్టి ఈ ఉద్యమాలకి భయపడే అటు ఇటు వాళ్ళు చాలా స్లో అయ్యారు. దానికి మన్మోహన్ సింగ్ ముసలివాడు, వాడు పని చేయలేడు, నడవలేడు, ఇట్లాంటి వాడు అట్లాంటి ముసలివాడిని పెడితే ఏం జరుగుద్ది అని చెప్పేసి మన కార్పొరేట్ సంస్థలు అనుకున్నాయి. అందుకని యాభై ఆరు అంగుళాలు చెస్ట్ కలిగిన మంచి పటిష్టమైన బ్రహ్మచారిని తీసుకొచ్చి పెడితే ఈ మొత్తాన్ని వేగంగా నడిపించేస్తారని చెప్పేసి కార్పొరేట్లు అనుకున్నాయి, తీసుకొచ్చి modi గారిని పెట్టారు. ఈ పదేళ్ళు అయింది. ఈ పదేళ్లలో కూడా కొంత వేగం పుంజుకుంది, కానీ ప్రజా ఉద్యమాలు ధాటికి తట్టుకోలేక ఈ ప్రభుత్వం కూడా ఉంది. మూడు చట్టాలు తెచ్చింది, అమలు చేయలేకపోయింది. మూడు చట్టాలు తేవడం ట్రైలర్, ప్రజా పోరాటాల మూలంగా వెనక్కి తగ్గింది. రేపు ఫుల్ మెజారిటీ వస్తే ఆ మూడు చట్టాలు మళ్ళీ వచ్చేస్తాయి. నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. లేబర్ కోడ్లు అయితే తెచ్చారు, కానీ ఇప్పటి వరకు లేబర్ రూల్స్ని ఏర్పాటు చేసి వాటిని ఫుల్గా అమలు జరపలా. అందుకని అది ట్రైలర్. రేపు వస్తే ఫుల్ సినిమా వస్తుంది, మన కార్మిక వర్గానికి రుచి చూపిస్తాడు. సిఏఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చారు, ఇప్పటి వరకు రూల్స్ నిన్నే ఎన్నికల కోసం ప్రకటించారు, వాటిని అమలు జరపలా. రేపు అదేస్తే ఫుల్గా అమలు జరుపుతారు. ఎందుకు మన దాకా అమలు జరపలేదు? సిఏఏకి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం వచ్చింది, దేశవ్యాప్తమైన ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమానికి కొంత వెనక్కి జంకాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటి జంకుకి వాటికి అవకాశం లేకుండా, ఒకవేళ అటువంటి వాటిని వచ్చినా పూర్తిగా అణిచివేసి పక్కకు నెట్టి ముందుకు పోవడానికి ఫుల్ లైసెన్స్ కావాలని చెప్పేసి ఎన్నికల్లో అడుగుతున్నారు. ఆ లైసెన్స్ వస్తే ఫుల్ సినిమాని మనకు చూపిస్తారని చెప్పి, ఈ సినిమా చూపిస్తాం అని చెప్పేసి మనకు కాదు చెప్తుంది, ఈ దేశంలో ఉండే కార్పొరేట్ సంస్థలకు చెప్తున్నారు. మీరు మీరేం తొందరపడద్దు, కాంగ్రెస్ లాగా మేము ఫెయిల్ అయ్యామని చెప్పుకోవద్దు, ఇప్పుడు మీరు చూసిన ట్రైలరే, ఫుల్ సినిమా తర్వాత చూపిస్తాం ఆగండి అని చెప్పేసి కార్పొరేట్ సంస్థలకు చెప్తున్నారు. అందుకని వాళ్ళకి ఆ నమ్మకం ఉంది. పదహారు వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ ఇస్తే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళకే ఇచ్చారు బీజేపీకి. మొత్తం ఈరోజు కార్పొరేట్ శక్తులన్నీ ఎందుకని ఆర్ఎస్ఎస్ని, ఎందుకని బీజేపీని ప్రోత్సహిస్తున్నాయి అంటే వాళ్ళకి హిందూ మతం ఎక్కువైపోయి, పూజలు ఎక్కువై, పురస్కారాలు ఎక్కువైపోయి, మతోన్మాదం ఎక్కువైపోయిందని కొంతమందికి ఉండొచ్చు వ్యక్తులుగా. ఈరోజు భారతదేశంలో పెట్టుబడికి కానీ, కార్పొరేట్ పెట్టుబడికి కానీ, విదేశాల్లో ఉండే ఫైనాన్స్ క్యాపిటల్కి కానీ నూట నలభై కోట్లు ఉండే పెద్ద మార్కెట్ కావాలి. ఆ మార్కెట్కి ఏం ఆటంకం ఉండకూడదు. ఆ మార్కెట్కి ఈ దేశంలో ఆటంకం ఏంటంటే ప్రాంతీయ పార్టీల ఆటంకం. సామాజిక న్యాయం చేసే కోసం పనిచేసే పార్టీలు ఉన్నాయి, వాటితో మనం చాలా మందిని ఏకీభవించకపోవచ్చు. Samajwadi party, B S P party, R L D party, R J D పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం ఉన్నాయి. అటువంటివి కూడా ఆటంకంగా ఉన్నాయి. ఒక హిందూ మతోన్మాదం పిచ్చెక్కిస్తే ఈ దేశంలో ఉండే అన్ని రాష్ట్రాల్లో ఉండే హిందువులుగా ఉండే నూట ఎనభై ఎనభై ఐదు శాతం ప్రజలు మేమందరం ఒకటి అనుకుంటే ఈ పెట్టుబడి మన దేశంలో ఏ మూలకు పోయిందని ప్రతిఘటించడు. ఈ పెట్టుబడి అంతా మన మనం మనవాడి పెట్టుబడే. అదానీ గారు వచ్చి అదానీ గారు వచ్చి ఈరోజు వాటర్ కార్చాప్గా కొట్టేసి బెదిరించి తీసుకున్నాడు కృష్ణపట్నంలో. అదే కనుక ఎన్టీ రామారావు ప్రాంతీయ పార్టీ ఉండి మన ఆత్మ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని భంగం చేస్తారా, ఆంధ్రుల ఆస్తుల్ని ఎవరో గుజరాతీ వాడు వచ్చేసి కొల్లగట్టుకుపోతాడా అని చెప్పేసి వాతావరణం మన రాష్ట్రంలో అంటే వాడు వచ్చుకొని వాడు మనం అందరం హిందువులమే, హిందువులు ఏ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కానీ ఎవడైనా ఏదైనా కొట్టుకుపోవచ్చు అని చెప్పేసి వాతావరణానికి ఈ సిద్ధాంతం ఉపయోగపడుతుంది. అందుకనే ఒకే భాష ఒకే సంస్కృతి ఇదే కాదు, ఒకే పన్ను జిఎస్టి, ఒకే రిజిస్ట్రేషన్ అట, ఒకే భాషట, అంటే అన్ని హిందీ భాషలో. ఇప్పుడు ఒకే లైసెన్స్, మీరు ఇవన్నీ చూసి ఉంటారు, ఒకే లైసెన్స్ దేశవ్యాప్తంగా, ఒకే లైసెన్స్, పోలీసు వాళ్ళ వరకు ఒకే యూనిఫామ్. ఇవన్నీ చూసినప్పుడు ఈ దేశంలో పెట్టుబడి ఏ మూలకి ఏ గ్రామంలోకి వెళ్ళినా మన హిందూ పెట్టుబడి కాబట్టి మనదే పెట్టుబడి అని చెప్పేసి అనుకుంటేనే ఈరోజు ఫైనాన్స్ క్యాపిటల్కి వాటికి ఈ దేశంలో నిరాఘాటంగా దోపిడీ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలు ఆటంకంగా ఉన్నాయి, సామాజిక ఆటలు ఉన్నాయి, ట్రేడ్ యూనియన్ల ఉద్యమాలు ఆటంకంగా ఉన్నాయి, రైతు ఉద్యమాలు ఆటంకంగా ఉన్నాయి. ఇటువంటి వాటిని అన్నింటినీ పక్కన పెట్టాలని చెప్పంటే ఈ హిందూ మతోన్మాదం సృష్టించగలిగితే అది యూనిఫై చేస్తుంది, అది ఉంది. అందుకనే ఈరోజు బీజేపీకి ఆర్ఎస్ఎస్కి లక్షల వేల కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నారు. ఒకవేళ కూడా దానికి మించిపోయి వస్తే అప్పుడు బలప్రయోగం ఎలాగా ఉంది. ఇప్పుడు ఆ బలప్రయోగాన్ని ఉపయోగిస్తున్నారు. అందుకనే చెప్పారు, పాతకాలంలో మీడియానైతే సెన్సార్షిప్ చేసేసి నోరు మూయించేవాళ్ళు. ఇప్పుడు సెన్సార్షిప్ కుదరదు, ఎందుకంటే అంతా స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియాలు ఇవన్నీ వస్తున్నాయి. అందుకని ఇప్పుడు బెదిరింపు, పర్కాయస్థం లోపలేశారనుకో అంటే సెల్ఫ్ సెన్సార్షిప్. అందుకని దాన్ని చెప్తాడు, ఇంతకుముందు స్టేట్ సెన్సార్షిప్ ఉండేది, ఇప్పుడు సెల్ఫ్ సెన్సార్షిప్. సెల్ఫ్ సెన్సార్షిప్ అంటే ధైర్యంగా ఉండేవాడిని బొక్కలో వేసేస్తే పిరిగ్గా ఉండే వాళ్ళందరూ సర్దుకొని ప్రభుత్వానికి అనుకూలంగా రాస్తారు. అందుకని సెల్ఫ్ సెన్సార్షిప్ ని చేసే పద్ధతి చేస్తున్నారు. ఆ సెల్ఫ్ సెన్సార్షిప్ చేసేదానికి ఈడీలు వీటన్నిటిని ప్రయోగిస్తున్నారు, కేసుల్లో పెట్టేస్తున్నారు, జైల్లో పెట్టేస్తున్నారు. పురకాయిస్తానే కాదు, అంతకుముందు భీమ్ కోరేగాంలో వాళ్ళందరినీ పెట్టేశారు. సాయిబాబా ఇంగ్లీష్ ప్రొఫెసరు, ఆయన రాజకీయాలు మావోయిస్ట్ రాజకీయాలు కావచ్చు, కానీ మోడీని హత్య చేయడానికి కుట్ర పన్నాడని పెట్టారు. ఆయనకి కాలు లేవదు, చెయ్యి లేవదు, పెరాలసిస్. అటువంటి వ్యక్తి ఒక టెర్రరిస్ట్గా చిత్రీకరించి జైల్లో పెట్టేసిన పరిస్థితి ఈరోజు ఉంది. పురకాయిస్తుంది కూడా అంతే.
మనీ లాండరింగ్ చేస్తున్నారన్నారు. అన్ని పక్కాగా లెక్కలన్నీ ఉన్నాయి. వాళ్ళకి లెక్కలు ఎక్కడ తప్పుడు కనపడలా. విదేశాల నుంచి నిధులు తీసుకొస్తున్నారన్నారు. విదేశాల నుంచి నిధులు ఎట్లా వస్తాయి? ఆర్బీఐ ద్వారా వస్తాయి. ఆర్బీఐ అనుమతిస్తేనే వస్తుంది. ఆ రకంగా ఆర్బీఐ అనుమతితోటేనే వచ్చినాయి. దాంట్లో ఏమీ దొరకలే కేసు. ఇంకేం చేయాలి కేసు? వీళ్ళు రెచ్చగొడుతున్నారు, వీళ్ళు ఉగ్రవాదులను రెచ్చగొడుతున్నారని చెప్పేసి, అంటే రైతు ఉద్యమాన్ని కవర్ చేయడం ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడం, కార్మిక ఉద్యమాన్ని కవర్ చేయడం ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడం. సరే, ఉగ్రవాదం రెచ్చగొట్టడం ఎందుకు రెచ్చగొడుతున్నారు? చైనా వాళ్ళు రెచ్చగొట్టమంటున్నారు కాబట్టి రెచ్చగొడతారు. దానికి రుజువులు సాక్ష్యాలు అవసరమేముంది? అందుకని పెట్టేశారు, ఓపా కింద పెట్టేశారు. అటువంటి పద్ధతిలో పుర్కాయస్తాని ఇట్లాంటి వాళ్ళందరినీ భయపడరు వాళ్ళు, జైల్లో పెడతారు. బయట ఉన్న వాళ్ళు భయపడాలి, వాళ్ళ ఉద్దేశం అది. బయట ఉన్న వాళ్ళు భయపడ్డారు కూడా చాలామంది. ఇప్పుడు భయపడాల్సిన అవసరం కూడా లేదు. వ్యక్తిగతమైన జర్నలిస్టులకి ఏ హక్కులు లేవు, మొత్తం కార్పొరేట్ స్వాధీనం అయిపోయినాయి వీటన్నిటిని. ఏమైనా కొత్త పద్ధతుల్లో ఈరోజు ఎమర్జెన్సీ అమలు జరుగుతుందని చెప్పేసి ఈరోజు ఉన్నది. అటువంటి దాన్ని ఎదుర్కోవడానికి అనేక విషయాలు దీంట్లో ఉన్నాయి. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఒక ఒక పద్ధతి బీజేపీని ఓడించడం. ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయినంత మాత్రాన మన కార్పొరేట్ శక్తులకి ఈ దేశమంతా ఒక మార్కెట్గా ఉండాలని చెప్పేసి ధోరణి బాదు. అటువంటి ఒకే మార్కెట్గా ఉండాలంటే దాన్ని సాధించే శక్తులు కావాలని చెప్పేసి ధోరణి బాదు. అది మళ్ళీ ఏదో ఒక రకంలో మళ్ళీ వస్తానే ఉంటుంది. అందుకని ఎన్నికల్లో ఓడించడం అనేది తాత్కాలికమైన పని. ఆ రోజు ఎమర్జెన్సీ పోతే మళ్ళీ కొత్త రూపంలో ఇది ఈరోజు మళ్ళీ అట్లాంటిది వచ్చింది. మళ్ళీ రేపు ఎన్నికల్లో ఓడిపోతే మళ్ళీ ఇంకో రూపంలో రాదనేం లేదు. దానికి మూలమే ఛేదించాలి. ఆ మూలమే ఛేదించేదానికి మనం కృషి కొనసాగించాల్సి ఉంటుంది. ఆ కృషి కొనసాగించాలని ఆ పోరాటం ఇప్పుడు ఎన్నికల్లోనే మనకు ప్రారంభం కావాలి. ఎన్నికల్లోనే ప్రజల దగ్గరకు వెళ్ళాలి. వీటన్నిటిని చేయాల్సి ఉంటుంది. ఈ రెండు కర్తవ్యాలని, ఒకటి ఈ ఎన్నికల్లో తక్షణంగా మనం చేయాల్సిన పని, అలాగే ఎన్నికల తర్వాత కూడా దీనికి మూలం లేకుండా మనం చేయాల్సిన కృషిని మనం కొనసాగించాల్సి ఉంటుంది. అటువంటి సందేశం అంతర్లీనంగా ఈ పుస్తకంలో ఉందని చెప్పేసి అందరూ దీన్ని అధ్యయనం చేయాలని చెప్పేసి, ఇంగ్లీష్లో చదవగలిగిన వాళ్ళు ఇంగ్లీష్ కాపీని కూడా కొన్ని చదివితే మంచిదని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు.